కృష్ణ, వాడిని ఎందుకు బయటికి తోలేసా, నువ్వెందుకు బాధపడుతున్నావు?
ఆరు గురించి నా దగ్గర ఎత్తుకో. మా నాన్న గురించి తప్పుగా మాట్లాడాడు. నన్ను ఎందుకు కొట్టావు?
వాడు మన సొంత అన్నయ్యరా. అసలు మీ నాన్న ఏం చేశాడంటే,
అసలు ఏం చెప్తున్నావు?
కావాలంటే శివాన్ని అడగరా.
శివా!
చెప్పు కృష్ణ, ఎందుకు పిలిచావు చెప్పు. చెప్పు కృష్ణ, చెప్పు కృష్ణ. ఆ, ఏమైనా చెప్పావా? ఆ, చెప్పు కృష్ణ.
తప్పంతా నాదే శివ. అసలు నిజం తెలియకుండా బయటికి గెంటేశాను నిన్ను.
ఇప్పుడైనా అర్థం చేసుకున్నావు కదా, చాలు.
అసలు నిజంగానే మా పెద్దమ్మల కొడుకువా?
అవును.
మీ అమ్మగారు మా మీ నాన్నగారిని మా నాన్నగారు చంపేశారా?
అవును.
ఛే, నిజంగానే మా నాన్న చెడ్డవాడు.
తప్పు కృష్ణ, అలా అనకూడదు. ఎంతైనా తను మీ నాన్నగారు కదా. సరే అయితే ఏం ఆలోచించకండి, ఇదంతా నేను చూసుకుంటాను. కానీ రేపు వజ్రవనానికి వెళ్తున్నాను, వస్తారా?
సరే వస్తాం.
వస్తాం శివ.
సరే అయితే వెళ్తున్నా, వెళ్ళాలి కదా. ఆ, అది కృష్ణ, అది అది జోష్క, కృష్ణ.
ఏమైంది? ఎందుకు ఆగమన్నారు?
మీరు కనుక ఇంట్లో అడిగేటారంటే తెచ్చిన ఏ నువ్వునరా, నేను అన్నది నిన్ను కాదు వాణ్ణి.
వాడుంటేనే మేము ఉంటాం,
అలా కుదురుతుందా? నేను వెళ్ళిపోమన్నా
వాడుంటేనే మేము ఉంటాం.
చెప్పేదేంట్రా రే, వస్తావా రావా?
మేము రాము. మీరు చేసిన మోసానికి మేము అస్సలు రాము.
అసలు ఏం జరిగిందో నీకేం తెలుసు?
నాకంతా తెలుసు. మీరు చేసిన మోసానికి శివ అమ్మ నాన్న కూడా చనిపోయారు. శివ అమ్మ నాన్నలు నాకు పెద్దమ్మ పెద్దనాన్న కూడా నాకు తెలుసు. శివ అని చంపాలనుకున్నది కూడా నాకు అది తెలుసు. అందుకే మేము ఇంట్లో అడుగు పెట్టము. అందుకే మేము ఇంట్లో అడుగు పెట్టము.
ఏ నాకు కోపం తెప్పికు,
మేము రాము.
పోతే పోరా, తర్వాత తెలిసి వస్తుంది నేనేంటో. పోనీ.
రారా శివ.
శివ శివ ఆయనేంటి పిచ్చోళ్ళ ఉన్నాడు?
ఇప్పుడు అతనే మనకి సమాధానం చెప్తాడు.
అచ్చు అచ్చు అంటే మీరేనా?
నా కోసం ఎవరైనా వచ్చారా?
వీడు నిజంగా పిచ్చోళ్ళ ఉన్నాడు శివ.
ఇతను మనకు సమాధానం చెప్పగలడా?
అడిగి చూద్దాం. సార్, మీరు వీరెడ్డి దగ్గర ముందు పనిచేశారు కదా? సార్ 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 వీరెడ్డి గారు మిమ్మల్ని ఏం చేశారు? మీరు ఎందుకు ఇలా పిచ్చోళ్ళగా అయిపోయారు? అది తెలుసుకోవడానికే మేము అందరం వచ్చాం.
వాడు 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 ఏం చేశాడంటే, కొన్ని సంవత్సరాల క్రితం ఈ గుడిని మీ పూర్వీకులు కట్టించారు. ఊరెంతో పచ్చగా ప్రశాంతంగా ఉండేది. ఏ గొడవలు లేక ఎంతో ప్రశాంతంగా ఉంది. అమ్మవారి దయ వల్ల అందరం క్షేమంగా ఉన్నాం. కానీ ఒక రోజు ఏం జరిగిందంటే,
రాధా, గుడికి టైం అవుతుంది, గమ్మునరా.
వస్తున్నానండి.
తమ్ముడు తలుపేసి గుమ్ముని రండి, గుడికి టైం అవుతుంది.
మరి వదిన అన్నయ్య?
వదినొక్కడే ఉంది, మనల్ని వచ్చేమంది. పదండి వెళ్దాం. రే అచ్చు, బండి సిద్ధం చేసావా?
చేశానయ్యా.
తమ్ముడు.
చెప్పన్నయ్య.
గుడి దగ్గర జాగ్రత్తగా ఉండండి, అసలే మన పైన చాలామంది ప్లాన్ వేస్తున్నారు.
సరే అన్నయ్య.
సరే అయితే పదండి, బండి ఎక్కండి.
ఆ సరే బాబు. ఆ బాబు, అమ్మవారి జాతర వస్తుంది, మీరు అమ్మవారు నగలు తీయాలి బాబు.
సరే పంతులు గారు.
పంతులు గారు, గురుగారు ఆగండి. అది మా తలుపులు మా అన్న ఒకడే తెరవగలడా?
అమ్మవారి జాతకంతో ఉన్న వాళ్ళు మాత్రమే ఆ తలుపులు తీయగలరు బాబు, ఇంకెవ్వరూ తీయలేరు.
సరే పంతులు గారు, వెళ్ళొస్తాను.
సరే బాబు, జాగ్రత్త.
మా అన్నయ్య ఒకటే తెరవగలడా? నేను తెరవలేనా? ఆ మా అన్నయ్య జాతకం నా జాతకం ఎంత బాగున్నా, నేను ముందు పుట్టి మా అన్నయ్య వెనకాల పుడితే ఎంత బాగున్నా. ఆ కానీ నేను తెరవలేను. బట్ మా అన్నయ్య తెరవగలడుగా. మా అన్నయ్య చేతే తెరిపించి ఆంటీ దీన్ని నేను సొంతం చేసుకుంటా. ఏ అచ్చు,
చెప్పండి అయ్యా. పాలు తేవాలా, కాఫీ తేవాలా?
విషం తీసుకురారా.
ఏంటి బాబు అర్థం కాలేదు.
వెళ్ళి విషం తీసుకురారా. కాదు, వెళ్ళి మొత్తం మంది తీసుకురారా వెంటనే వెళ్ళు. రే తెచ్చావా? నేను చెప్పించే ఇది వెళ్ళి అన్నంలో కలుపు.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
అంటే అంటే వదిన అది అది
ఏటి భయపడినారా? భోజనానికి సమయం అయింది రండి.
సరే అయితే తొందరగా వచ్చండి.
సరే వదిన. అమ్మాయి సా, వదినకి ఏమీ తెలీదు. రే వెంటనే వెళ్ళి అన్నంలో కలపరా.
రే కలిపేశావా?
కలిపేశాను బాబు గారు.
సరే అయితే మంచిది.
బాబుగారు, మీరు చెప్పినట్టే అందరికీ భోజనం పెట్టేశాను. అందరూ తినేసి పడుకుని పోయారు.
రే వెళ్ళి గుడి తలుపులు ఓపెన్ చేయండి రా, మా నాన్న తీసుకెళ్ళి. ఆగండి ఆగండి, నేను కొంతమందిని మనిషిని తెమ్మన్నాను కదా, తెచ్చారా?
తీసుకొచ్చానయ్యా.
సరే అయితే వెళ్ళి ఆ తలుపులు ఓపెన్ చేయించండి.
ఆ పాము కాటు వల్ల మాలో ఉన్న ఒక మనిషి చనిపోయాడు. ఈ విషయాన్ని వీర్రెడ్డికి వెళ్ళి చెప్తే వీర్రెడ్డి చాలా దారుణంగా మాట్లాడాడు. చనిపోయింది ఒక ప్రాణమే కదా అని. ఇంకా లాభం లేదని మేమందరం కలిసి సూర్యబాబుకి విషయం చెప్పేద్దామని వెళ్ళాం. కానీ మమ్మల్ని వీర్రెడ్డి కిడ్నాప్ చేశాడు.
దాని తర్వాత ఏమైంది?
తర్వాత మమ్మల్ని కిడ్నాప్ చేశాక మమ్మల్ని ఎవరు ఊళ్ళో వాళ్ళు ఎవరు గుర్తుపట్టకూడదని కత్తి తీసుకుని నా మొహమంతా చెక్కేశాడు. నా మిత్రుడు ఎలాగైనా తప్పించేసుకున్నాడు. కానీ వీర్రెడ్డి నా మిత్రుడు మొహాన్ని అగ్నితో కాల్చేశాడు.
ఓహో, అతనా మీ మిత్రుడు. తర్వాత ఏం జరిగింది?
తర్వాత మా ఇద్దరిని తీసుకెళ్లి ఊరవతల పాడేశారు. మమ్మల్ని ఊరవతల పాడేసి వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత నా మిత్రుని తీసుకుని వెళ్దాం అనుకున్నాను. కానీ నా మిత్రుడు చనిపోయాడు. ఇంకా వెంటనే సూర్యబాబుకి విషయం చెప్పాలని సూర్యబాబు దగ్గరికి వెళ్ళి ఈ విషయం అంతా చెప్పాను. సూర్యబాబు చాలా ఆవేశంగా వీర్రెడ్డి దగ్గరికి వెళ్ళారు.
వీర్రెడ్డి, నిన్నేం చేసావు నువ్వు? మేము తినే అన్నంలో మత్తు మందు ఎందుకు కలిపావు? అసలు ఏం చేయాలనుకుంటున్నావు? వదులు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
ఆ అన్న తమ్ముళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి గదిలో ఉండి? ఆ, సూర్య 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 సూర్య!
రాధా రాధా, పిల్లని తీసుకుని పారిపో, వెళ్ళు రాధా.
దాని తర్వాత నిన్ను తీసుకుని మీ అమ్మ పారిపోయింది. కానీ వీర్రెడ్డి మనుషులు మీ అమ్మని చంపేదాకా ఊరుకోలేదు. అందుకని నీకేమైనా ప్రమాదం జరుగుతుందని మీ అమ్మగారు నిన్ను గుళ్ళో వదిలేసి మీ అమ్మగారు ప్రాణాలు వదిలేశారు. అలాగ నిన్ను కాపాడి మీ అమ్మగారు చనిపోయారు. తర్వాత నిన్ను గురువు గారు పెంచారు.
చీ, ఇలాంటి వాడికి పుట్టాను. మా నాన్న ఎంత చెడ్డవాడు అనుకోలేదు.
తప్పు శివ, ఎంతైనా ఆయన మీ నాన్నగారు కదా. సరే, ఇప్పుడు మనకి ఎలాగో నిజం తెలిసింది కదా, గుడి దగ్గరికి వెళ్దాం పదండి.
సరే శివ, వెళ్దాం పద.